అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ గిరాకీ. సీతాపురంలో చలపతికి వైద్యుడిగా మంచి పేరుంది. కానీ ధన సంపాదన మాత్రం అంతంత మాత్రంగానే ఉండేది. ఓ రోజున పట్నం నుంచి ఆయన బావమరిది గురునాథం వచ్చి తలనొప్పితో బాధపడుతూ ఉంటే ఆయన ఒక గుళికిచ్చాడు. దాంతో క్షణాల మీద బావమరిది తలనొప్పి మాయమైపోయింది. గురునాథం వెంటనే, బావా పట్నం వచ్చే, ఇలాంటి మందులకి అక్కడ చాలా బాగా గిరాకీ ఉంటుంది, బోలెడంత డబ్బు సంపాదించుకోవచ్చు అన్నాడు. తలనొప్పి బిళ్ళలకి ఇక్కడ కూడా గిరాకీ ఎక్కువే అన్నాడు చలపతి బావమరిది మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా. గిరాకీ ఎంతున్నా ప్రచారం కావాలి, అమ్మకం తెలివిగా జరగాలి, అవసరాన్ని అందరికీ తెలియజేయాలి. ఈ కిటుకులన్నీ పట్నంలో చెల్లుతాయి. ముందు నాకు ఒక వెయ్యి గుళికలు తయారు చేసి ఇవ్వు, అవసరమైతే తర్వాత నేను కబురు చేస్తాను అన్నాడు గురునాథం. వెయ్యి గుళికల చెల్లడానికి ఏళ్ళు పడుతుంది, తలనొప్పి చటుక్కున అందరూ మందు వేసుకోరు కదా అన్నాడు చలపతి. వేసుకోకపోతే వేసుకునేలా చేస్తాం, ముందు నాకు గుళికలివ్వు అన్నాడు గురునాథం. చలపతి రెండు రోజుల్లో వెయ్యి గుళికలు చేసి గురునాథానికి ఇచ్చాడు. ఆ తర్వాత నెల తిరగకుండా చలపతికి బావమరిది గురునాథం నుంచి కబురు వచ్చింది. ఇక్కడ రకరకాల మందులకి గిరాకీగా ఉంది, అది నువ్వు కళ్ళారా చూడాలి. వచ్చేటప్పుడు మరో రెండు వేల తలనొప్పి గుళికలు తీసుకునిరా, నువ్విచ్చిన గుళికలు అమ్ముడైపోయాయి అని చెప్పాడు. ఆశ్చర్యపోయాడు చలపతి. ఆ ప్రకారమే ఆయన మరొక రెండు వేల గుళికలు చేసుకుని పట్నం బయలుదేరాడు. పట్నంలో గురునాథం ఇల్లు మారాడు. చలపతి ఊరు నుంచి తెల్లవారుజామున సంతకు బళ్ళు బయలుదేరుతాయి. ఆయన అలాంటి బండిలో ఎక్కి పట్నం చేరుకొని సంత దగ్గర దిగి అక్కడే ఉన్న రామాలయం దగ్గర నిలబడితే రోజు ఎనిమిది గంటల ప్రాంతంలో గుడికి వెళ్ళే అలవాటున్న గురునాథం ఆయన్ని ఆ రోజు అక్కడ కలుసుకున్నాడు. అక్కడి నుంచి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళొచ్చు. చలపతి అదే ప్రకారం ఉదయం ఏడు కాకుండా రామాలయానికి చేరుకున్నాడు. అక్కడ బావమరిది కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక యువకుడు ఆయనకు తారసపడి, నమస్కారం అండి, మీ పేరు ప్రసాదం కదూ అన్నాడు.
కాదు, నా పేరు చలపతి అన్నాడు వెంటనే. ఆ యువకుడు ఏమాత్రం తడబడకుండా, పోనీ పోనీలేండి, మీ ఊరు గుడివాడ అవునా అన్నాడు. కాదు, సీతాపురం అన్నాడు చలపతి. ఆ యువకుడు కొంచెం నిరుత్సాహపడి, అయితే మీరు వీరవల్లిలో పెంచలయ్య పెళ్లికి వచ్చారు కదండి అన్నాడు. పెంచలయ్య ఎవరో నాకు తెలియదు అన్నాడు చలపతి. పెంచలయ్య నా స్నేహితుడు అన్నాడు ఆ యువకుడు. దీనికి ఏమనాలో తెలియక తన బావమరిది తొందరగా వస్తే బాగుండునని ఎదురు చూస్తూ ఉన్నాడు చలపతి. కానీ ఆయనకు ఆ యువకుడు ఆయనంతట్లోనే వదలకుండా, మిమ్మల్ని ఎక్కడో చూశానండి, మిమ్మల్ని నేను బాగా ఎరుగుదును అన్నాడు. ఏమో నాయనా, నువ్వెవరో నాకు తెలియదు, నేను నిన్నెప్పుడు ఎక్కడ చూసింది కూడా గుర్తులేదు అన్నాడు చలపతి. నేను గుర్తు చేస్తానండి, మీరు వీరభద్రాపురం గ్రామాధికారి సుందరయ్య గారికి బాగా దగ్గర బంధువులు అవునా అన్నాడు ఆ యువకుడు. నాకు వీరభద్రాపురం తెలియదు, సుందరయ్య తెలియదు, నన్ను విసిగించకు నాయనా అన్నాడు చలపతి చిరాగ్గా. మీరు చూడ్డానికి చాలా మంచివారిలా మర్యాదస్తుల్లా ఉన్నారు. నా మీద ఉత్తపుణ్యాన ఎందుకు విసుక్కుంటున్నారో తెలియడం లేదు. బహుశా మీకు అనారోగ్యం ఉండి ఉంటుంది అవునా అన్నాడు ఆ యువకుడు. చలపతి వాణ్ణి వదిలించుకోవటానికి, అవును నాయనా, భరించలేని తలనొప్పితో బాధపడుతున్నాను. నువ్వు మర్యాదస్తుడివిలాగా ఉన్నావు, నన్ను విసిగించకు అన్నాడు. అయితే మీరు సరైన మనిషినే కలుసుకున్నారు. ఈ రోజుల్లో తలనొప్పిని భరించవలసిన అవసరం లేదు. నా దగ్గర అద్భుతమైన గుళికలున్నాయి. విడిగా కొంటే ఒక్కొక్కటి కానీ సీసాలో పన్నెండు గుళికలుంటాయి. సీసాతో కొనుక్కుంటే పది కాన్లు. ఒక్క గుళిక వేసుకుని చూడండి, తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. తగ్గితేనే డబ్బు ఇవ్వండి అంటూ ఆ యువకుడు సీసాను ఒక దాన్ని తీసి చలపతికి చూపించాడు. ఆ సీసాలో ఉన్నది తన మందేనని గురునాథం ఈ విధంగా తను తయారు చేసిన మందుని అమ్మకం జరుపుతున్నాడని చలపతి అర్థం చేసుకోవటానికి ఎంతో సమయం పట్టలేదు. ఆయన తన గురించి ఆ యువకుడికి చెప్పుకుని వెంటనే గురునాథం ఇంటికి చేరుకుని, పల్లెల్లో మందులకి గిరాకీ ఉన్నా గిరాకీని పెంచే పద్ధతులు పట్నంలోనే చెల్లుబాటు అవుతాయి. నేనింకా నా నమ నా మకాంని పట్నానికి మార్చేస్తున్నాను అని చెప్పాడు చలపతి. గురునాథం ఎంతగానో సంతోషించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.